ధైర్యమైన చిన్న కోడిపిల్ల. ఒకప్పుడు ఓ ప్రశాంతమైన పల్లెటూరి పొలంలో చిన్న పసుపు రంగు కోడిపిల్ల అల్లం మురబ్బా తన అన్నదమ్ములు, అక్కాచెల్లెళ్లతో కలిసి ఉండేది. అందరూ కంచె లోపలే ఆడుకుంటుండేవారు. కాని అల్లం మురబ్బా మాత్రం చాలా జిజ్ఞాసగలది. ఈ కంచెకు ఆవల ఏముంది అని ఎప్పుడూ ఆలోచించేది. ఒక ఉదయం ప్రకాశవంతమైన సూర్యకిరణాలో ఒక సీతాకోకచిలుక కంచె దాటి ఎగురుతూ కనిపించింది. దీని వెనుక ఏముందో నేను చూసి రావాలి అని అల్లం మురబ్బా అనుకుంది. తమ్ముళ్ల హెచ్చరికలు పట్టించుకోకుండా అల్లం మురబ్బా కంచెలోని చిన్న రంధ్రం గుండా బయటకు వచ్చేసింది. కంచె బయట పచ్చిక గడ్డి బంగారు తుంపరల్లా మెరుస్తోంది. అందమైన పువ్వులు కనిపించాయి. ఒక స్నేహపూర్వకమైన స్క్విరెల్, దాని పేరు సంచలనం, అల్లం మురబ్బాకి దారి చూపింది. వారు ఒక చిన్న వాగు దగ్గరికి చేరుకున్నారు. నీరు చల్లగా ఉంది. చేపలు ఉల్లాసంగా ఎగురుతూ ఆడుకుంటున్నాయి. అంతలోనే ఒక పెద్ద నీడపై నుంచి పడింది. ఆకాశంలో ఒక గద్ద చుట్టూ తిరుగుతోంది. అల్లం మురబ్బా గుండె బలంగా కొట్టుకుంది. తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. ప్రమాదం వస్తే దగ్గరలోని పొదలో దాగిపో. అల్లం మురబ్బా మెరుపులా ఒక పొదలోకి దూకి నిశ్చలంగా కూర్చుంది. కొద్దిసేపటికి గద్ద విసిగిపోయి వెళ్ళిపోయింది. అప్పుడు అల్లం మురబ్బా ఊపిరి పీల్చుకుంది. సాహసాలు ఉత్సాహంగా ఉంటాయి, కాని ప్రమాదాలు కూడా ఉంటాయని అర్థం చేసుకుంది. ఆమె పరుగెత్తుకుంటూ ఫారానికి తిరిగి వచ్చింది. తల్లి ప్రేమగా అల్లం మురబ్బను కౌగిలించుకుంది. ఆ రోజు నుంచి అల్లం మురబ్బా అనుకుంది, సాహసాలు కలలు కనేది, కాని ఇక ముందు జాగ్రత్తగా ఉండాలని మాటిచ్చుకుంది. నీతి: జిజ్ఞాస వలన కొత్త విషయాలు నేర్చుకుంటాం, కానీ ధైర్యంతో పాటు జాగ్రత్త కూడా అవసరం.